జిల్లాలో మరో ఎస్సీ నియోజకవర్గమైన నందిగామకు వెళితే మొండితోక జగన్మోహన్ రావు ఎమ్మెల్యేగా ఉన్నారు. గత ఎన్నికల్లో తంగిరాల సౌమ్యపై 10,000 ఓట్లతో గెలుపొందారు. ఎమ్మెల్యేగా గెలిచినా ఆయన మార్కు చూపించడంలో జగన్మోహన్ రావు ఫెయిల్ అయ్యారు. ఎమ్మెల్యే అన్నదమ్ముల అవినీతి, తమ్ముడు అరుణ్ కుమార్ ఎమ్మెల్సీ, అతని అరాచకాలు ఎక్కువయ్యాయి. పైగా ఇసుక దందా ఎక్కువైంది. అభివృద్ధికి నిధులివ్వడం లేదని సర్పంచ్లు అసంతృప్తితో ఉన్నారు. క్యాడర్లోనూ పార్టీపై వ్యతిరేకత పెరిగింది. నియోజకవర్గంపై ఎమ్మెల్యేకు పట్టులేదు. తంగిరాల సౌమ్యకు కమ్మ సామాజిక వర్గం సపోర్టు కీలకం. కేశినేని నాని వర్గంతో ఇబ్బందులు తప్పవంటున్నారు. టీడీపీకి జనసేన ఓట్లు కీలకం కానున్నాయి. ఈసారి వైసీపీ నుంచి మొండితోక జగన్మోహన్ రావుకు టికెట్ ఉంటుందా లేదా అనేది కూడా సస్పెన్స్ లో ఉంది. వైసీపీ పాలసీలు, ఎమ్మెల్యే తీరు, ప్రస్తుత రాజకీయ సమీకరణాల నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో ఇక్కడ టీడీపీకే గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.